అన్న అన్న వందనాలు అన్న.
చెప్పనా? వందనాలన్నా.
అన్న ఆ, మీ పేరు చెప్పండి అన్న ఒకసారి.
నా పేరు పుల్లంరాజు, బ్రదర్ పుల్లంరాజు.
ఆ, పుల్లంరాజు పాస్టర్. ఉమ్, ఓకేనా. పరిశుద్ధ గ్రంథంలో ఒక భయ ఒక డౌట్ అన్న, ఐదు నిమిషాల సమాధానం చెప్పాలా?
చెప్పండి అన్న.
ఆ, భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు అని నమ్మాలనా, ఆ యేసు ప్రభు దేవుడు అని నమ్మాలనా, ఆ రక్షణ తండ్రి వల్ల వస్తుంది నమ్మాలా, లేదంటే రక్షణ కుమారుని వల్ల వస్తుంది నమ్మాలనా?
ఆ మూడు పాయింట్లు రేజ్ చేసిన అన్న.
ఆ, ఆ,
ఒకటి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి.
నమ్మాలా? ఆ, ఆ, దేవుడు యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నమ్మాలా? ఆ, ఈ రెండే చాలులే, మళ్ళీ ఎక్కువైతే దాంట్లో అర్థం కాదు నాకు.
ఓకే.
ఉమ్,
బైబిల్ అంతటిని పరిశీలన చేస్తే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని స్పష్టంగా చెప్పింది బైబిల్.
ఆ, ఓ- ఓకే అన్న.
ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు అన్నటువంటి విషయానికి వస్తే ముందు దేవుడు అనే పదానికి మీనింగ్ తెలిస్తే రెండు రకాలుగా ఆలోచన చేయొచ్చు అన్న.
ఉమ్, ఓకే అన్న, ఓకే. నాకైతే అంత లోతు తెలియదన్న, పది మంది తెలుసుకుంటారు కదా ఏది వాస్తవము ఎటు సైడ్ ఉండాలనే దాన్ని బట్టి మాత్రం అడుగుతున్నా అట్లా.
ఆ అందుకే రెండు కోణాల్లో చెప్తాను నేను నీకు.
ఓకే అన్న.
ఒకటి, దేవుడు అని అంటే యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారము ఆత్మ.
ఆ,
ఆత్మ అంటే కీర్తనలు పదహారవ కీర్తన తొమ్మిది చరణంలో ఆత్మ అంటే మహిమ అని రాయబడింది.
ఉమ్,
మహిమ అనేది ప్రకాశించేది అనేది స్పష్టం మనకు.
ఓకే అన్న.
అంటే దానికి ఒక రూపం అనేది ఉండదు,
ఆ,
మనం దానికి ఒక పోలిక అనేది ఇయ్యలేం.
ఉమ్,
ఈ కోణంలో యేసుక్రీస్తు దేవుడా అంటే దేవుడే అని చెప్పొచ్చు,
ఆ,
ఆత్మ కాబట్టి.
ఉమ్,
దేవుడు ఆత్మ, దేవునిలో నుంచి వచ్చినటువంటి వారందరూ ఆత్మలే.
ఉమ్, ఉమ్.
ఆ ఆత్మలుగా ఉన్నటువంటి వ్యక్తులకు ఒక రూపాన్ని ఇయ్యలేం.
దేవుని నుంచి వచ్చిన వాళ్ళంటే అందరం దే- దేవుని నుంచి వచ్చిన వాళ్ళమే కదా మనం.
ఆ టోటల్ మనమంతా దేవుని నుంచి వచ్చిన వాళ్ళము. అందుకే యేసుక్రీస్తు సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే పరిసయ్యులు యేసుక్రీస్తుని అడిగారు, నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడు నన్ను చెప్పుకుంటున్నావు, అందుకే నేను నేను మిమ్మల్ని రాళ్లతో కొట్టు కొడుతున్నావు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు కీర్తనలు ఎనభై రెండో కీర్తన ఆరో చరణంలో ఉన్నటువంటి ఆ వాక్యాన్ని చూపిస్తాడు.
ఆ, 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 ఉమ్,
మీరు దైవములని నేనంటే మీ గ్రంథాలలో రాయబడి ఉండలేదా అంటాడు.
ఉమ్, ఉమ్,
అని అంటే మీరు కూడా దైవాలేరా అని చెప్పాడు వాళ్ళతోటి.
ఉమ్,
నేనే కాదు మీరు కూడా దేవుళ్ళే అన్నారు.
ఉమ్,
అలా చెప్పడంలో యేసుక్రీస్తు యొక్క ఆ ఉద్దేశము లేకపోతే భావన ఏంటంటే, ఆ మీరు కూడా ఆత్మలే, శరీరంలో ఉన్న ఆత్మలు మీరు, శరీరాన్ని విడిస్తే మీరు కూడా ఆత్మలే అనేటువంటి పాయింట్ చెప్పాడు.
ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడా అంటే దేవుడే.
ఉమ్,
ఇప్పుడు దాన్ని ఫిజికల్ గా తీసుకో తీసుకొని చెప్పాల్సి వస్తే, ఫిజికల్ గా తీసుకుంటే ఇప్పుడు స్పిరిచువల్ గా ఆలోచన చేసినాం కదా ఆ పదాన్ని, దేవుడు అనేటటువంటి పదాన్ని ఫిజికల్ గా తీసుకుంటే గాన యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుని కుమారుడే.
ఆ, ఆ, ఆ. ఓకే అన్న. దేవుని కుమారుడు.
ఉమ్
ఫిజికల్ అంటే ఏందో నాకు అది ఆ మాట తీరు అర్థం కాదు.
అంటే శరీర పరంగా చూసుకుంటే, శరీర పరంగా యేసు
ఆ, ఆ. శరీర పరంగా తీసుకుంటే మనం అయితే ఎట్లా వచ్చామో ఆ విధంగా నరుడే.
ఆ నరుడే అంతే.
ఆ, ఆత్మ పరంగా తీసుకుంటే ఆత్మకునే లక్షణాలు ఆ విధంగా ఉన్నాయి.
ఆ ఉన్నాయి కాబట్టి ఆయన దేవుడే
కానీ అది నువ్వు నువ్వు చెప్పే ప్రకారం ఆత్మలు అన్నిటికీ ఆత్మలకు ఉంది కదా, యేసుప్రభు ఆత్మకు ఒకటే కాదు.
టోటల్. అవునవును.
ఆ ఇప్పుడు నీ ఆత్మ, నా ఆత్మ, ప్రతి వాని ఆత్మ, ఆ లెక్క ప్రకారం నువ్వు ప్రతి వాని ఆత్మ అని చెప్తున్నావు. మీరు దేవునిలో ఎందుకంటే ఆడ పరిచయలు వస్తున్నారు, యేసుక్రీస్తుగా కలిసిపోతున్నారు ఆ లెక్క ప్రకారం.
ఆ ఆ వస్తున్నాడు.
అది సమానత్వం అంటే దేవుని ఆత్మ ఉంది, మనము మనం దైవలమే అనేది కరెక్ట్.
ఆ ఆ
సపరేట్ భూమి ఆకాశం సృష్టి ఆ, సరే, ఆ, ఓకే అన్న. దేవుని కుమారుడా దేవుడు అనేది ఆత్మీయంగా అంటే అందరం దేవుళ్ళమే, యేసు ప్రభుతో సహా దేవుని ఆత్మలో దేవుళ్ళు అంటాం. ఓకే. మామూలుగా ఆ శరీరంగా సరంగా అయితే మనుషుడు అని చెప్తున్నావు.
అవునవును.
ఓకే. ఉమ్, ఇది ఏమంటారు ఆ రక్షణ విశ్వాసము తండ్రి యందు ఉంచాలనా కుమారునందు?
చెప్పనా?
రక్షణ ఉమ్, తండ్రి యందు విశ్వాసం ఉంచితే రక్షణ వస్తుందే, కుమారునందు విశ్వాసం ఉంచితే రక్షణ వస్తుంది మనకు?
ఇప్పుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అని యేసుక్రీస్తు చెప్పాడు.
ఆ,
యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ. ఆ రక్షణను బట్టి తండ్రిని చేరడానికి అదొక మార్గం. రక్షణ అంటే ఏంటంటే తండ్రి తండ్రి యొక్క సన్నిధిని కోల్పోయినటువంటి మనము తండ్రిని చేర చేరేటటువంటి ఒక మార్గం, వే,
ఆ, ఉమ్, ఉమ్,
అది యేసుక్రీస్తు.
ఉమ్,
యేసుక్రీస్తు ద్వారానే రక్షణ. ఆ రక్షణ మనకు మార్గం చూపిస్తుంది.
ఉమ్.
దాన్ని బట్టి తండ్రిని చేరగలం మనం.
సరేనా, ఇంకొక ఆప్షన్ ఏంటంటే మిర్యాలగూడెంలో ఒక అన్న సు- పాస్టర్ సార్ ఉన్నాడు ఒక అన్న.
చెప్పనా? ఆ ఎవరన్నా?
ఆ, అదే పేరు అది ఐడియా రాకుంది. ఈ రక్షణ గురించి మీరు ఇంకా క్లారిటీగా కొద్దిగా లోతుకు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభును లేపినవాడు ఉన్నాడు కదా, లేపినవాడు తండ్రి ఉన్నాడు, లేపిన ఆనందు తండ్రి విశ్వాసం ఉంచాలనేది ఒక బైబుల్ అనేక సార్లు ఉంది అనేది అన్న చెప్పినట్టు వాక్యం విన్నాను.
ఓకే. అవును. ఓకే.
యేసుక్రీస్తును తండ్రి అంటే నేను ఏమంటే లేపినవాడు ఉన్నాడు కదా, లేపినాడు ఆయన మహిమనందు విశ్వాసం, ఆయనందు విశ్వాసం ఉంచితేనే మనం దేవుని అంటే మా- మార్గం అనమాట.
అవును.
యేసు ప్రభునందుకు విశ్వాసం అంటే ఆ తండ్రి పంపినాడు, ఆయనను మృతులోంచి లేపినాడు, ఈయనందు విశ్వాసం ఉంచాలా.
ఆ
కానీ తండ్రి ఊక ఉన్నాడు కదా.
అవును.
ఒకసారి రక్షణ గురించి మీరు క్లారిటీగా నేను ఒక వీడియో పంపిస్తాను అన్నది, దాన్ని ఒకసారి మీరు పరిశీ ప- పరిశీలించి బైబిల్ చ- చదవాలి ఒకసారి. ఆ? అన్న.
ఓకే ఓకే ఓకేనా?
ఓకే అన్న, వందనాలన్న. మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
అవునా?
Eight six డబల్ ఎయిట్ డబల్ సెవెన్ వన్ ఫోర్ వన్ టూ.
అన్న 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 ఓకేనా, వందనాలన్నా. అన్న అన్న ఓకేనా.
ఏముంది నాన్న?
ఎవరు ఫోన్ చేసింది దాన్ని ఉండేది వాస్తవం బైబుల్ రాయబడింది చెప్పండి అన్న.
అంతే అంతేనా?
ఓకేనా, వందనాలన్న.
ఓకే.